హలో హాయ్ అండి, మీరు ఎప్పుడైనా అడవి పొన్నగంటి కూరను తిన్నారా? తినకపోతే ఒక్కసారి taste చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇదేనండి ఈరోజు మనం చేసుకోబోయే అడవి పొన్నగంటి కూర. అడవి పొన్నగంటికూర ఆకులు ఇలా చాలా చిన్నగా ఉంటాయి. ఎందుకంటే ఇది న్యాచురల్గా ఎటువంటి ఎరువులు వేయకుండా పండిందండి. ఈ అడవి పొన్నగంటికూర వర్షాలు పడగానే తనంతట తానే పెరుగుతుంది. దీంట్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా కంటి చూపును మెరుగుపరచడానికి ఎంతో సహాయపడుతుంది. ఇంకా దాంతోపాటు జుట్టుకి, చర్మ ఆరోగ్య సమస్యలకు కూడా చాలా మంచిది. ఇంకా బరువును తగ్గాలనుకుంటే తప్పనిసరిగా తినాల్సిన ఆకుకూర అండి ఇది. రుచి మాత్రం మనం చేసుకునే మామూలు ponnaganti kura కన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. మనము రెగ్యులర్గా చేసుకునే ponnaganti kura అసలు రుచి అనేది లేకుండా గడ్డిలాగా ఉంటుందండి. కానీ ఈ అడవి పొన్నగంటికూర మాత్రం చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తినే అంత రుచి ఉంటుంది. ఇప్పుడు అడవి పొన్నగంటి కూరను ఎలా కట్ చేసుకొని తీసుకోవాలో చూపిస్తాను. చిన్నగా ఉంది కదా, టైం ఎక్కువ పడుతుందేమో అని కాదండి, చాలా తొందరగా అయిపోతుంది కటింగ్ కూడా. ఈ అడవి పొన్నగంటి కూరను మనము లేతగా ఉంటే కాడలతో సహా కట్ చేసుకోవచ్చండి. నేనైతే కాడలని కట్ చేయకుండా చేతితోనే తుంచేసుకుంటున్నానండి. ఎందుకంటే చిన్న చిన్న వేర్లు అలాంటివి ఉంటే తీసేస్తున్నాను. ఇప్పుడు మాత్రం నేనైతే ఆకులు ఉన్న కాడల మటుకు కట్ చేసుకుంటున్నానండి. ఈ మిగతా కాడల్ని కూడా పడేయకుండా నేను మరొక రెసిపీ చేసి చూపిస్తాను కాడలతోని. మనము రెగ్యులర్గా వాడుకునే ponnaganti kura కాడలు పడేస్తాం కదా, కానీ ఈ అడవి పొన్నగంటి కూరకు కాడలు కూడా వాడుకోవచ్చండి. ఆకులో ఎన్ని పోషకాలు ఉన్నాయో కాడలలో కూడా అంత పోషకాలు ఉన్నాయి. ఇప్పుడైతే నాకు కావలసినంత ఆకుకూరను ఏరి శుభ్రంగా నీళ్ళతో 2-3 సార్లు కడిగి పెట్టుకుంటాను. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకుందాము. నూనె వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలను వేసుకొని ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పును వేసుకొని కొద్దిగా కరివేపాకును వేసి కలుపుకోవాలి. నేను పోపులో ఎండుమిర్చిని ఇప్పుడే వేయట్లేదు, మీరు కావాలంటే ఇప్పుడు వేసుకోవచ్చు. పోపుని మాడకుండా కలుపుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. ఉల్లిపాయను కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా ఉల్లిపాయలను మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా కలర్ మారేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత ఒక ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. ఎండుమిర్చిని ముందే వేసుకుంటే మాడిపోతుందని ఇప్పుడు వేసుకుంటున్నాను. తర్వాత వేయించి పొట్టు తీసిన పల్లీలను ఒక స్పూన్ వేసుకోవాలి. మీరు పచ్చి పల్లీలను వేసుకోవాలనుకుంటే పల్లీలను ముందే వేసుకోవాలి. పోపుతో పాటు పల్లీలను కూడా వేసుకొని వేయించుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసి వేయించుకోవాలి. కాసేపు కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపును వేసి కలుపుకోవాలి.
పసుపును పచ్చివాసన పోయి కూరలో కలిసిపోయే విధంగా కలుపుకోండి. తర్వాత మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న అడవి పొన్నగంటి కూరను వేసుకుందాము. మంటను సిమ్లో పెట్టి ఈ పొన్నగంటి కూరను నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. కూర అనేది కాస్త దగ్గర పడుతుందండి, అప్పటి వరకు ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ ఒక లైక్ పెట్టండి. చూసారండి, ఆకుకూర ఎంత దగ్గరకు అయిపోయింది. ఇలా కలుపుతూ ఉంటే దగ్గరకు అయిపోతుందండి. ఇంకాస్త దగ్గర అయ్యే వరకు కలుపుతూ వేయించుకుందాము. మూత పెట్టకుండానే ఇలా కలుపుతూ కూర దగ్గర అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఆకుకూర పూర్తిగా దగ్గరైపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారాన్ని ఒక హాఫ్ స్పూన్ కారం పొడిని వేసుకుంటున్నాను. అలాగే పావు స్పూన్ ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం పొడిని వేసాం కాబట్టి కూర మాడిపోతుందండి. కూర మాడకుండా కొద్దిగా లైట్గా నీళ్ళను వేసుకొని కలుపుకుంటున్నాను. నాన్ స్టిక్ అయితే నీళ్ళను వేసుకునే పని ఉండదండి, డైరెక్ట్ కలుపుకోవచ్చు. ఇలా కారాన్ని పచ్చివాసన పోయేదాకా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక 2 నిమిషాలు మగ్గించుకొని మూత తీసేస్తే సరిపోతుంది. మూత తీసిన తర్వాత ఒకసారి కలిపి కావాల్సినన్ని వెల్లుల్లిపాయలను పొట్టు తీసి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పెద్దగా ఉంటే చిన్నగా కట్ చేసి వేసుకోండి. వెల్లుల్లిపాయలను ఎప్పుడైనా కూడా ఇలా చివరిగా వేసుకుంటేనే పోషకాలు పోకుండా కూరలోని రసాన్ని పీల్చుకొని చాలా కమ్మగా ఉంటాయండి వెల్లుల్లిపాయలను. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక నిమిషం ఆగి తీసేసేయాలి. చివరిగా కొత్తిమీరను వేసి కలుపుకొని స్టవ్ కట్టేసేయాలి. అంతే అండి, గుమగుమలాడే ఎంతో టేస్టీ అయిన అడవి పొన్నగంటి కూర రెడీ అయిపోయినట్లే. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ పెట్టి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. రండి, ఈ ఫస్ట్ ముద్ద మీకోసమేనండి.